నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
విశాఖ పెందుర్తి నియోజకవర్గం తొంభై ఏడో వార్డులో రేషన్ డిపోను పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, కార్పొరేటర్ వసంత శంకర్రావులు ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా పంచకర్ల మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం రేషన్ డిపోలను పునర్ప్రారంభించి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని, గత ప్రభుత్వంలో రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ చేసి ఒక మాఫియా నడిచిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ అని చెప్పి కొంతమందికి రేషన్ ఇవ్వకుండా ఇచ్చినట్టు చూపించి ఒక దళారీ వ్యవస్థ నడిచేదన్నారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన రెండు రూపాయలు కిలో బియ్యాన్ని సైతం పక్కదారి పట్టించి గత ప్రభుత్వం డబ్బులు సంపాదించుకుందని, ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు రేషన్ డిపోలు ప్రజలకు అందుబాటులో ఉంటాయని, రేషన్ డిపో దగ్గర ఎలాంటి అవకతవకలు జరిగినా అక్కడ ఉండే టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా ప్రజలు ఫిర్యాదు చేయవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ఆనంద్ కుమార్, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బృహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రేషన్ డిపోలు ఒక మాఫియా లాగా ఎక్స్పోర్ట్కి రైస్ ఇచ్చేసి, వైసీపీ గతంలో ఇంటింటికి రేషన్ అని చెప్పి చాలామందికి ఇవ్వకుండా ఇచ్చేసినట్టు చూపించి ఇదంతా కూడా దళారు చేతుల్లోకి వెళ్ళి, మాఫియా చేతుల్లోకి వెళ్ళి ఈ రైస్ అంతా ఎక్స్పోర్టర్స్ కమ్మేసిన విధానం మనం చూసాం. అనేక కేసులు కూడా మనం పట్టుకోవడం జరిగింది. ఏదైతే కిలో రెండు రూపాయలు బియ్యం అని చెప్పేసి గౌరవ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పథకాన్ని రకరకాలుగా మలుపులు తిప్పి దాన్ని ఆఖరికి దా పేదవాడికి ఇచ్చే బియ్యంలో రేషన్లో కూడా దళారులు చొరబడిపోయి అక్రమాలు జరిగాయంటే గత ప్రభుత్వం వైసీపీకి పేదవాడి పట్ల ఉన్న ప్రేమ పాటితో అర్థమవుతా ఉంది. ఈ పదకొండు నెలలు ఎక్సర్సైజ్ చేసి పేదవాడికి ఎలా న్యాయం చేయాలన్న ఒక సంకల్పంతో, ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ మళ్ళీ పాత పద్ధతిని తెచ్చి ఏదో తూతూ మంత్రంగా ఒకరోజు రెండు రోజులు ఇచ్చి మామ అనిపించకుండా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు పదిహేను రోజులు ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం నాలుగు నుంచి ఎనిమిది గంటల వరకు రేషన్ ఇచ్చే విధంగా ఒక్క నిమిషం కూడా తేడా లేకుండా ఇది అమలు జరిగే విధంగా తగిన కఠినమైన చర్యలు తీసుకున్నాం. దాంతోపాటు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళ కార్డులంతా లిస్ట్ అవుట్ చేసి మా ఎంఆర్ఓ, మా పౌర సరఫరాల శాఖ డిపోలకు కూడా ఇస్తారు. వాళ్ళందరికీ కూడా ఇళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చే విధంగా, ఎవరన్నా రేషన్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చే విధంగా అన్ని వెసులుబాటులతో కూడిన రేషన్ సప్లై జరుగుతూ ఉంది. ఎక్కడ తూకంలో కానీ ఎక్కడ ఇబ్బందులు లేకుండా, ఎక్కడ అవకతవకలు జరగకుండా, ఎందుకంటే మీరు బియ్యం వద్దు అని చెప్పి డబ్బులు తీసుకుంటే అది కూడా రిజిస్టర్ చేయాలి, ఆ బియ్యం కూడా మైనస్ చేస్తాం. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఎక్కడ కార్డు ఉందో అక్కడ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇల్లు మారారు, కార్డు ఇక్కడ ఉంది, మీరు పెందుర్తి జంక్షన్లో ఉంటా ఉన్నారు, మీ ఇంటి పక్కన డిపో ఉంది, దర్జాగా ఆ డిపోకి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. ఆ పది పది కిలోమీటర్ల సరౌండింగ్లో మీరు ఎక్కడ డిపో దగ్గర ఉంటే అక్కడ తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు కూడా ఉంది. దాంతో ఈరోజు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఏడు వందల అరవై డిపోల్లో ఈరోజు ప్రారంభిస్తా ఉన్నా. ఒక చోట ముఖ్యమంత్రి గారు, ఒక చోట డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఒక చోట పౌర సరఫరాల శాఖ మంత్రి, అందరు మంత్రులు కూడా వారి వారి ఊరుల్లో ప్రారంభిస్తా ఉన్నారు. ఈరోజు అన్ని ఊరుల్లో కూడా ఎన్డీఏ నాయకత్వాన్ని రాత్రి అందరికీ పిలిపివ్వటం జరిగింది. ఎవరి ఊరుల్లో వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్పి ఇది ప్రజల బాగు కోసం, ప్రజల అవసరాలు తీర్చడం కోసం, పెరుగులు ప్రజలకు నాణ్యమైన సర్వీస్ ఇవ్వటం కోసం తప్ప మరొకటి కాదు అనేది కూడా తెలియజేస్తూ, మరి చాలామంది అంటా ఉన్నారు, మరి తొంభై రెండు అరవై మంది వ్యాన్లు డ్రైవర్లు కానీ వ్యాన్లు నడిపే వాళ్ళు కానీ ఏమవుతారు అని చెప్పి, వాళ్ళకు కూడా వెసులుబాటుగా ఆ వ్యాన్లు వాళ్ళకే ఇచ్చేస్తా ఉంది ప్రభుత్వం. ఆ దాని ద్వారా వాళ్ళు కూడా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఏ ఒక్క వర్గాన్ని విస్మరించకుండా, అన్యాయం చేయకుండా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయటం కోసం ఈ కార్యక్రమం తీసుకోవటం పేద ప్రజలను దృష్టిలో పెట్టుకుని చేసిన కార్యక్రమం ఇది. దీన్ని సద్వినియోగం చేసుకోమని మా అక్క చెల్లెల్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే పదిహేను రోజుల్లో మీ ఇష్టం వచ్చిన మేము చెప్పిన టైమింగ్స్ మీరు ఖాళీ ఉన్నప్పుడే వచ్చి తీసుకోవచ్చు. ఏ విధమైన ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపు నేను చెప్పిన టైమింగ్స్లో ఇక్కడ బోర్డు పెడతా, ఆ టైమింగ్స్లో మీకు ఇవ్వకపోతే మాకు కంప్లైంట్ చేయొచ్చు, తగు చర్యలు కూడా తీసుకుంటాం. దీనికి టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెడతా ఉన్నాం, కంప్లైంట్ కూడా చేయొచ్చు. ఇది కేవలం ప్రజల వెసులుబాటు కోసం, మాఫియాని దళారులను అరికట్టడం కోసం ఈ చర్యలు తీసుకుంటున్నాం. దీన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నా.